హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి dresses చూశారు కదా, dresses ఈరోజు చూద్దాము. మన ఖమ్మంలోనే చాలా బాగున్నాయండి డ్రెస్సులు. డైలీ వేరు, పార్టీ వేరు dresses కూడా చాలా బాగున్నాయి. ఈ షాపు వచ్చేసి వందన గుజరాత్ టెక్స్టైల్స్ అండి. ఇది బొమ్మిడి వారి వీధి, ఖమ్మం కమాన్ బజారు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే ఇస్తున్నారండి, ఫిక్స్డ్ రేట్స్తోనే ఇస్తున్నారు. రేట్లు అయితే చాలా రీజనబుల్గా అనిపించాయండి. Dresses కూడా చాలా బాగున్నాయి. ఇది పింక్ కలర్ dress. ఈ డ్రెస్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇది వచ్చి టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ dress అండి. బోటము చున్నీ కూడా చాలా బాగుంది. ఈ dress వచ్చేసి కాటను ఇక్కత్ ప్రింటు. ఈ dress కూడా చాలా బాగుంది. ప్యాంటు చున్నీ ఇది. ఈ dress వచ్చేసి మెరూన్ కలరు. ఇది రేయాన్ క్లాత్. బోటము చున్నీ కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి light cream colour dress top వచ్చేసి. ఈ dress colour combination అయితే చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇది టాప్ వచ్చేసి, ఇది బోటము చాలా బాగుందండి. చున్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ dress వచ్చేసి mustard yellow, straight cut pant dress చున్నీ వచ్చేసి చాలా బాగున్నాయి. ఈ షాపు వచ్చేసి చౌదరి ప్లాస్టిక్ సామాను షాపు పక్క వీధిలో అండి. చాలా ఈజీగా తెలుసుకోవచ్చు అక్కడికి వెళ్తే. Thank you for watching.